అవి ఇంకే ఉంది కానీ కొంచెం మిగతా రాలి పర్లే మళ్ళీ నేను కనబడుతుంది లేదా ఈ చెప్పే అన్ని ఆగమవుతాను నా పూత అయితే ఇంత రాలిపోతాను
ఈసారి పడలే. ఉన్నాయి కొన్ని. ఆ, ఉంది. ఆ. అది కిందిదంటే రాలుతుంది
హాయ్ అండి welcome to VigneshtV. మనం వరంగల్ డిస్టిక్లో ఉన్న మిర్చి తోటకు వచ్చినాం అన్నమాట.
ఇది ఇది ఆ పువ్వు చెప్పటి బాగా ఎక్కువ ఇబ్బంది అవుతుంది నల్లికి
ఉమ్.
ఎలా పండించారు ఏంది అనేది ఇది సన్న రకం ఉన్నది.
నల్లికి కొంతమంది వచ్చింది
అసలు ఏ బ్రీడు ఎలా పండించారు అనేది మనం
ఉమ్.
కొంతమంది
ఇక్కడే ఉన్న ఒక రైతమ్మను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
ఎలా అంటే ఇది ఏ రకం కొనుక్కున్నారు, ఎక్కడ నుండి విత్తనం తెచ్చుకున్నారు, ఎట్లా పండిస్తున్నారు అనేది ఒకసారి మాకు చెప్పండి.
మేము మా మా చెమటలనే పోసినాం మట్టిల్నే కొంచెం దానికి ఎరువు పోసినాం కొంచెం మందు గుళికలు గిట్ల వేసినాం
మట్టిలో పోసి ఉమ్.
ఉమ్.
వేసిర్రు
వేసి నారు పెంచుకున్నాం మేమే
ఉమ్.
మీరే పెంచుకున్నారు ఉమ్.
ఉమ్, పెట్టుకున్నాం నాటేసినాం.
ఉమ్.
ఎన్ని రోజుల తర్వాత నారు పోసిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత పెట్టుకున్నారు నాటు?
నెల
ఉమ్.
ఇరవై రోజులు అవుతుంది ఇరవై ఇరవై ఐదు రోజులు.
ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత పెట్
ఉమ్, నాటిన మొక్కలు.
నాటు రెడీ చేసి
పెట్టుకున్నారు మొక్కలు
ఉమ్,
ఉమ్.
నాటుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఇది అంటే ఈ దున్నేటప్పుడు ఇందులో ఏమన్నా ఎరువులు వేసిర్రా డైరెక్ట్ సేంద్రియ ఎరువు లేకపోతే ఇంకేమన్నా?
లేదు దున్నేటప్పుడు మేము ఫస్ట్ దీంట్లో దుక్కి చేయడము
దిక్కుమంది
ఉమ్.
పెసాలు చల్లుకున్నాం.
వేసారు ఫస్ట్ బలం ఉండడం కోసమా?
ఉమ్, బలం కోసం
ఉమ్.
ఆ, ఓకే.
చల్లుకున్నాం పెసాలు.
ఉమ్.
తర్వాత దున్నినాం దుక్కు పిండి చల్లినాం రెండు బస్తాలు.
రెండు బస్తాలు ఉమ్.
ఒకటి ఆ రెండు బస్తాలు యాభై పిండి చల్లుకున్నాం.
ఉమ్.
యాభై పిండి చల్లుకున్నారు ఓకే.
ఉమ్. ఈ మొక్కలు నాటినాం.
ఉమ్.
మొక్కలు నాటిర్రు. దాని తర్వాత ఏమన్నా పూతల కోసం లేకపోతే కాడ బలంగా ఉండడం కోసం ఇంకేమన్నా యూజ్ చేసిర్రా?
ఉమ్. మందు పో మందు మందు కొట్టుకున్నాం దుక్కు పిండి చల్లినాం ఇరవై ఇరవై వేసినాం.
ఉమ్.
వేసిర్రు.
ఉమ్.
పైన ఏమైనా కొట్టుడు
పైన ఏమన్నా ముడతలు రావడం రాకుండా ఏమన్నా కొట్టిర్రా?
ఉమ్.
కొట్టి కొట్టి కానీ మాకు ఆ పేర్లు రావు.
కొట్టి పేర్లు రావు.
ఆ, మందు
రావు. కొట్టిదాండ్రు కొడతాండ్రు.
మ్మ్హ.
మట్టి సల్ఫర్ మోనో
మట్టి సల్ఫరు మోనరు
ఆ, మట్టి సల్ఫర్ మోను.
మోనో అని చెప్పి ఆ.
మోనో కొట్టిర్రు అన్నమాట.
ఉమ్.
ఎన్ని ఇయర్స్ నుండి పండిస్తారు మీరు తోట?
ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుందా పండించి?
ఉమ్.
ఇంత పోయిన ఇయర్ ఎలా వచ్చింది పంట?
పోయినసారి తక్కువ వచ్చింది.
తక్కువ వచ్చింది.
ఉమ్.
రాలే
అంతకుముందు ఇయర్?
అదే ముందు పెట్టాలి ఈసారి మళ్ళీ.
అసలే పోయింది ముందు.
అంటే
అంటే పెట్టుబడి దానికంటే కొంచెం బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయి అంటే లాభం ఏమన్నా ఉందా?
లాభం అంటే ఇక మనకు ఇక మార్కెట్ బట్టి ఉంటుంది ఇక.
మార్కెట్ బట్టి ఉంటుంది.
ఉమ్.
మందులు అయితే ఇక ఒక్కొక్క టైంలో ఒక్కొక్క విధంగా కొట్టుకుంటారన్నమాట.
కొడుతున్నాం. ఉమ్. కొట్టుకుంటున్నాం.
వీతియాను మాది
ఇక ఇన్ని వాటర్ ఎన్ని రోజులకు ఒకసారి కట్టుకుంటారమ్మా?
రెండు మూడు రోజులకు ఒకసారి వేస్తున్నాం. ఎందుకంటే మేము భోజ ఎక్కించినాం అచ్చు చేయలేదు.
ఆహా. అంటే డైరెక్ట్ బోదాలు ఇట్లా ఎక్కించుకొని
ఉమ్. ఆ.
ఇక అట్లనే సాళ్ళలోనే పోతాయి నీళ్ళు.
డైరెక్ట్ వాటర్ ఇచ్చేస్తారు అనమాట. సాలలో వాటర్ ఇచ్చేస్తారు.
ఉమ్.
ఇక అచ్చ అంటేనో మొత్తం కట్టలు కడితే అది ఒక నా ఐదు రోజులు ఆరు రోజులు ఏడు రోజుల సుతా కట్టుకోవచ్చు అచ్చ
కొంచెం నీళ్ళ బలంగా ఆగుతుంది వారానికి ఒకసారి తడి పడుతుంది.
కట్టుకోవచ్చు
అంటే.
ఈ డ్రిప్
వాటర్
అట్లా
సిస్టమ్ మోడల్
ఎక్కడిదక్కడ ఆగుతుంది అన్నమాట.
కమ్ముగుంటాయి. కమ్ముగుంటాయి నీళ్ళు.
డ్రిప్ సిస్టమ్ కాబట్టి రోజు రెండు రోజులు ఒకసారి రెండు రోజులు ఒకసారి
అదే
ఒకసారి
నీళ్ళే.
వేస్తున్నాం.
కట్టుకుంటారు
చుట్టుకోవాలి నీళ్ళు
ఉమ్.
కట్టుకుంటారు.
అంటే కొంచెం కడతానప్పుడు అచ్చు చేస్తే ఇద్దరు మనుషులు ఉండవలసి వస్తుంది.
అయితే బాగుంటుంది.
ఇద్దరు మనుషులు ఉండాల్సి వస్తుంది.
నీళ్ళు బాగా ఆగం చేస్తాయి కదా కట్టలు తెగిపోతాయి.
ఆహా. అంటే ఎటు అటు వెళ్ళిపోతాయి అన్నమాట ఎక్కువ.
ఉమ్.
వెళ్ళిపోతాయా అచ్చ అంటే ఏంది ఇక అది
హుహు.
తెగుతుంది
అందులో మైండ్ ఇంట్లో ఉన్నప్పుడు అది వేరే తీరు ఉంటుంది మైండ్ నీళ్ళు ఆగమైతే ఆగం మనలో పిచ్చి పిచ్చి చేస్తాయి అవి.
హ్మ్. ఆ! వాటి ఎటు ఇయాల వెళ్ళిపోతాయి అన్నమాట.
ఆ.
అందుకే నన్ను బాగా మాట్లాడుతుంది
వెళ్ళిపోతే అచ్చంతా ఆగమవుతుంది
ఆ.
హుహు.
అట్లా ఈ అచ్చు పోయి అది ఎగుద్ది అది ఎగుద్ది అది ఎగుతుంది మొత్తం కింద పడతాయి నీళ్ళు పోయి
అవునా? ఇగ అప్పుడు అక్కడే ఉండి జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఆ, చూసుకోవాలి మరి అట్లా అయితేనే దాంట్లో ఉన్నప్పుడు ఆ మైండ్ వేరే ఉంటుంది దాని తీరుగా అదే
చూసుకోవాలి. అంతే ఏ పని చేస్తే ఆ మైండే ఉంటదమ్మా.
ఆ.
చెట్టు తీస్తా రండి
అవునవును. ఎన్ని ఎకరాలు పెట్టిర్రమ్మా మీరు?
ఇది ముప్పై గుంటలు ఉంటుంది
30 గుంటలు. ఎప్పుడు 30 గుంటలు పెడతారా? ఇంతకు ముందు ఏమైనా అట్లా పె పోయినసారి 30 గుంటలు పెట్టారు.
పోయినసారి ముప్పై గుంటలు పెట్టినాం ఉమ్.
బా అనిపించిందా మరి మీకు?
ఇప్పటి వరకు అయితే పర్వాలేదు కానీ ఉమ్.
పర్వాలేదు. పర్వాలేదు.
ఇక ఇప్పటి వరకు ఏమున్నది ఇక బ- వచ్చేది రావాలి ఇక ఇక ఇప్పుడు ఏమున్నది ఇప్పుడు లాతది కాపాడుతాడు మూడు రోజులకు ఒకసారి కొడతాడు తిననప్పుడు తినమని కొడతాడు మందు అట్లా
అంతే. ఇగ అంతే. మనం దీన్ని కాపాడుకుంటూ ఉండాలమ్మా. కాపాడుకుంటూ హ్మ్. మీరేమైతారు అమ్మకు?
మా అత్తయ్య ఆ.
అత్తమ్మ. ఇద్దరు కలిసి పని చేస్తున్నారన్నమాట పొలంలో.
ఏం చేయాలి మరి గడ్డి పోసి ఉండొద్దు అని అంటాండు
అత్త కోడలు
అంతే అమ్మ నీట్‌గా చేసుకోవాలి.
ఇక అట్లా అని ఎట్లా చేసినాం చూడు కలిసినాం మళ్ళా
అవును. అవునవును. హ్మ్. నీట్‌గుంది. మంచిగా నీట్‌గా కలుపు గిట్ల ఏం లేకుండా నీట్‌గుంది పొలం అయితే.
ఉమ్.
మంచిగుంది.
పది రోజుల కిందనే కలిసినాము మళ్ళీ ఆడపోసి ఆడపోసి ఉన్నది కలుద్దామని కలుస్తాము మళ్ళీ
ఇంక దీంట్లో ఎక్కువనే వస్తది కదా!
ఉమ్, ఉమ్.
ఉమ్.
అవును. ఇప్పటివరకైతే ఓకే. పంట అయితే మీకు మంచిగా అనిపించింది కాబట్టి ఈ ఇయర్ మళ్ళీ పెట్టుకున్నారు.
ఉమ్. పెట్టుకున్నా
ఇక రేట్ అంటే ఉన్నది మార్కెట్‌ని బట్టి రేట్ పెరుగుతా ఉంటది, తగ్గుతా ఉంటది అంతే.
ఉమ్, పెరుగుతూ ఉంటుంది తగ్గుతూ ఉంటుంది
ఇక సీజన్ బట్టి అట్లా ఉంటదన్నమాట. ఇప్పటివరకైతే పర్లేదు.
పర్వాలేదు
పర్లేదు. థ్యాంక్ యూ అమ్మ.
ఉమ్.
నమస్తే.
ఎక్కడ మీది
థ్యాంక్ యూ అండి. ఇట్లాంటి వీడియోస్ ఆహ్, చూడడానికి మా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. థ్యాంక్ యూ ఫర్ వాచింగ్. ఇక్కడ కూడా బాగుంది. ఆ!
పట్టు
ఆ చెట్టు అవసరం కొత్త చెట్టు
దోమలు ఉన్నాయి బాగా
ఉన్నది
హ్మ్. కొంచెం పైన ముడత వస్తుంది.
కొంచెం కుచ్చు కూడా వస్తుంది అక్కడక్కడ
దీని
కొట్టద్దు కొట్టాలి బాగుంటుంది ఇంటర్
ఉమ్. అంతేనా
ఇంటికి వెళ్ళరా ఇంటికి
ఫీట్ కొడితే సన్న పురుగు సన్న పురుగు పోతుంది
కుచ్చు రాదు ఇక.
హ్మ్.
మూత క్లియర్ అవుతుంది మంచి
ఆ.
తెలుసుకోవాలమ్మా మీరు కూడా
ఇగురు కూడా వస్తుంది బాగా
అంతేనా?
ఇప్పుడు చాలా మంది ఒక్కరే కాదు.
గ్రోతింగ్ బాగా వస్తుంది.